ఒకసారి ఫ్లాష్ బ్యాక్ అంతా కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2014 ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా విడదీసినప్పుడు రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఈ కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఏమేమి చేయాలో కొన్ని చట్టంలో పొందుపరిచారు. అలాగే అప్పటి ప్రధానమంత్రి హోదాలో మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్లో on the floor of the house కొన్ని హామీలు ఇచ్చారు. అలాగే ఆనాటి ప్రధానమంత్రి అభ్యర్థి క్యాండిడేట్ గా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో కొన్ని అంశాలు పెట్టి ఎన్నికల ప్రచార సభల్లో ఆంధ్రప్రదేశ్లో పర్యటించినప్పుడు నరేంద్ర మోడీ గారు స్వయంగా కొన్ని హామీలు ఇచ్చారు. మొట్టమొదటిసారిగా తిరుపతిలో జరిగిన బహిరంగ సభలో ఒక పక్క మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పక్కన పెట్టుకుని నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు మనందరి చెవుల్లో ఇంకా మారుమోగుతా ఉన్నాయి. ఈ వెంకన్న పాదాల సాక్షిగా ఏదైతే ఢిల్లీ కూడా తలదించుకునే రాజధాని నగరం మనం కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్కి నిర్మాణం చేసుకోవాలి, అలా చేసే బాధ్యతను తీసుకుంటారని చెప్పి ఆయన చెప్పిన మాటలు. అంతేకాదు, ప్రత్యేక హోదా 5 సంవత్సరాలంటే కాదు, కనీసం 10 సంవత్సరాలు ఇవ్వాలి అని పార్లమెంట్లో వెంకయ్యనాయుడు గారు, అరుణ్ జైట్లీ గారు పోరాడిన విషయాలు. అలాగే మనకి విశాఖ రైల్వే జోన్, దాంతోపాటు స్టీల్ ప్లాంటు, పోర్టు, తర్వాత పోలవరం, అమరావతి, వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన గ్రాంట్ కానీ, అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానీ అనేక అంశాలు ఆ రోజు చట్టం ద్వారా కానీ పార్లమెంట్లో కానీ ఎన్నికల మేనిఫెస్టో కానీ పెట్టి ఎన్నికల్లో మనం గెలవడం జరిగింది. అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా మన తెలుగు ప్రజలకు పూర్తిగా మొండి చేయి చూపించిన విషయం కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2014 అక్టోబర్ 12 విశాఖ హుద్హుద్ తాకినప్పుడు ఆ తర్వాత 3 రోజులకి ప్రధానమంత్రి గారు విశాఖపట్నం పర్యటనకు వచ్చారు. మరి మనందరూ కూడా గుర్తుంది, ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. ఎలాగుంటుందో ఏంటో ప్రైమ్ మినిస్టర్ పర్యటన అని చెప్పి అందరం కూడా ఆందోళన పడ్డాం. అయితే విశాఖ ప్రజలు ఎంత సంస్కారవంతులు, సహృదయులు అంటే అంత కష్టాలు ఇబ్బందుల్లో ఉండి కూడా ఆ రోజు ప్రధానమంత్రికి స్వాగతం పలికి ఆయనకి హర్షధ్వానాలు తెలియజేశారు. ఆ తర్వాత మళ్లీ ఇప్పుడు ఆయన ఈ విశాఖ పర్యటనకు మళ్లీ వస్తా ఉన్నారు. అయితే ఈ 4 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి యొక్క నిజ స్వరూపం ఏంటో తెలిసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా అన్యాయం చేస్తా ఉన్నారో ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మరి దానికి ముగింపు నిన్నగాక మొన్న అనౌన్స్ చేసిన రైల్వే జోన్. రైల్వే జోన్ అనేది ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ, దశాబ్దాల కల. మరి అటువంటి రైల్వే జోన్ డిక్లేర్ చేయడంలో కూడా ఎంత రాజకీయం ఆయన చేశారో మనం చూస్తా ఉన్నాం.
పేరుకైతే రైల్వే జోన్ ఇచ్చారు, కానీ అందులో ఏ మాత్రం ఉపయోగం లేకుండా మొత్తం వాల్టేర్ డివిజన్ ని భాగాలు చేసి ఆదాయం వచ్చే ప్రాంతాన్ని వేరే ప్రాంతానికి ఇచ్చి ఆదాయం లేకుండా ఉన్న ప్రాంతాన్ని మన విశాఖ రైల్వే జోన్ లో కలిపారు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అందుకే ఈ రోజు ఏదైతే ఆయన పర్యటనకు వస్తా ఉన్నారో ఆ విషయం తెలిసిన వెంటనే తెలుగు ప్రజల్లో ఒక రియాక్షన్ స్టార్ట్ అయింది. ఏ మొహం పెట్టుకుని మీరు ఆంధ్రప్రదేశ్ విజిట్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్ విజిట్ చేసి ప్రజలకు మీరు ఏం చెప్పబోతా ఉన్నారు, మీరు ఏం చేస్తామని చెప్పారు, చివరికి మీరు ఏమి చేశారు, ఇవన్నీ కూడా ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారు అనేది ఒక ప్రజల్లో ఉన్న ఆలోచన ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఈరోజు కాలిస్తే వేలాది మంది కూడా తరలి వచ్చి ఇప్పుడే బ్లాక్ బెలూన్స్ అలాగే బ్లాక్ షర్ట్స్ తోటి ప్రొటెస్ట్ కూడా చేస్తా ఉన్నారు. నేను నరేంద్ర మోడీ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఎవ్వరు కూడా ప్రజల్ని ఎల్లకాలం మోసం చేయలేరు. 2014 ఎన్నికల్లో మోసం చేసి అధికారంలోకి వచ్చాం, మళ్లీ మీరు 2019లో ఎన్నికలకు పోబోతా ఉన్నారు. మరి తెలుగు ప్రజల యొక్క ఆగ్రహం ఎలాంటిదో గతంలో మీరు చవి చూశారు. ఒకప్పుడు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాకుండా 175 స్థానాల్లో ఒక్క సీటు కూడా రాకుండా మొన్న 2014లో ప్రజలు తీర్పిచ్చారు కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయానికి. మరి అది తెలుగు ప్రజల యొక్క ఆగ్రహం, వాళ్ళ యొక్క కోపం. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి 2014లో ఎలాంటి శాస్తి చేశారో మళ్లీ రేపు 2019 ఎన్నికల్లో కూడా నరేంద్ర మోడీ గారికి అలాంటి శాస్తి రాబోతా ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం భారతీయ జనతా పార్టీతో పాటు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న నరేంద్ర మోడీ గారి గురించి ఒక్క మాట మాట్లాడలేరు. ఈ ప్రాంతంలో పర్యటిస్తూ కూడా ఇక్కడ విశాఖ రైల్వే జోన్ గురించి డిమాండ్ చేయలేకపోయారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇచ్చిన 50 కోట్లు మళ్లీ కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంటే దాన్ని కనీసం అడగలేకపోయారు. దేశం మొత్తం కూడా ప్రకంపనలు సృష్టిస్తున్న రాఫెల్ కుంభకోణం ఉంటే ఒక రక్షణకు సంబంధించిన విషయాల్లో కూడా కుంభకోణం జరిగి అవినీతి జరిగిందని చెప్పని దేశం మొత్తం కోడేకి వస్తుంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ కనీసం రాఫెల్ అనే మాట కూడా నోట్లో రాలేకపోతా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తోటి మీరు కొల్లుడే విషయాన్ని అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. తెలంగాణలో కేసీఆర్ గారు, ఢిల్లీలో మోడీ గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు కలిసి కుమ్మక్కయ్యి లాలూచి రాజకీయాలు చేస్తున్నారనేది ప్రజలు అందరూ అర్థం చేసుకున్నారు. అందుకే రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ కూడా ఘోర పరాభవం కలగబోతా ఉంది. 2014లో ఏదైతే ప్రతిపక్ష పార్టీ హోదా వచ్చిందో ఆ హోదా కూడా వచ్చే అవకాశం లేకుండా ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు అమలు చేయడమే కాకుండా చెప్పని ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మొన్ననే చూస్తా ఉన్నాం మనం, 2000 రూపాయల పెన్షన్, 10,000 రూపాయలు పసుపు కుంకుమ, అలాగే రైతు సుఖీభవ, యువతకి 2000 రూపాయలు, ఇలా ప్రతి వర్గానికి కూడా ఈరోజు ఏదో ఒక కార్యక్రమం చేసి ప్రజల మన్నలతోటి ఎన్నికలు వెళ్ళిపోతున్న చంద్రబాబు నాయుడు గారికి మళ్లీ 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 ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజల యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
సార్, ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ బీజేపీకి ఇవ్వకపోవడం పెద్ద కాంట్రవర్సీ జరిగింది.
అది చాలా అవాస్తవాలు. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ అనేది బీజేపీకా, తెలుగుదేశానికా, వైఎస్ఆర్ యూనివర్సిటీకి సంబంధం లేదు. యూనివర్సిటీ నామ్స్, గైడ్ లైన్స్, నిబంధనల ప్రకారం ఏ మీటింగ్లకు ఇవ్వచ్చు, ఏ మీటింగ్లకు ఇవ్వకూడదు, ఎప్పుడు ఇవ్వచ్చు, ఎప్పుడు ఇవ్వకూడదు, వాళ్ళకి ఖచ్చితంగా సెనెట్ తీర్మానంలో ఉంది. ఆ తీర్మానం ప్రకారం ఎలిజిబిలిటీ ఉంటే ఎవరికైనా ఇస్తారు, ఎలిజిబిలిటీ లేకపోతే ఎవరికైనా ఇవ్వరు. కాబట్టి దయచేసి రాజకీయాలు చేయొద్దు. ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే వాళ్ళకి బలం లేదు, వాళ్ళకి స్ట్రెంత్ లేదు, ఆంధ్ర యూనివర్సిటీలో పెట్టాలంటే కనీసం 1,00,000 మంది జనం రావాలి. అక్కడ 1,00,000 మంది కాదు, కనీసం ఇప్పుడు 10,000 మంది జనం వచ్చే అవకాశం కూడా వాళ్ళకి లేదు. అందుకే వాళ్ళు తేలిపోతుందని చెప్పి ఉద్దేశంతో రైల్వే గ్రౌండ్ చిన్న గ్రౌండ్ దగ్గరలో పెట్టుకుని ఏదో తూతు మంత్రంగా మామ అనిపిస్తున్నారు తప్ప వాళ్ళకు కూడా మోడీ సభ విజయవంతం అవుతుందని నమ్మకం లేకే వాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.